హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మీరు కొత్త వీడియోలను అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. ముందుగా మనం ఈ యొక్క పిఎం కిసాన్ ఈకేవైసీ గురించి మాట్లాడుకుందాం. ఈ పిఎం కిసాన్ ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళకి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి పడవు అని చెప్పి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఈ పిఎం కిసాన్ పథకంలో భాగంగా ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయలు, ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో పడుతూ ఉంటాయి. అయితే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికైతే ఈసారి డబ్బులు పడలేదు అని అంటున్నారు. ఈ యొక్క ఈకేవైసీని మనం ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మన సొంతంగా మనమే మన మొబైల్ ఫోన్లో కానీ ఈ యొక్క ఈకేవైసీని చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. దానికి గాను గూగుల్లో పిఎం కిసాన్ అని టైప్ చేయండి. ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ఎక్కడైతే pmkisansammannidhi అని కనపడుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని సెలెక్ట్ చేసుకోవటం ద్వారా మనం ఇక్కడికి వచ్చేసి ఇది పిఎం కిసాన్ యొక్క వెబ్సైట్కి అనేది వస్తాం. ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో మనకి ఇక్కడ ఈకేవైసీ అని చెప్పి ఒక ఆప్షన్ కనపడుతుంది. ఈ యొక్క ఈకేవైసీ ఆప్షన్ చూస్ చేసుకోవటం ద్వారా ఇక్కడ మనకి ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయమంటుంది. ఈ ఆధార్ నంబర్ ఎవరిది ఎంటర్ చేయాలయ్యా అంటే ఎవరికైతే మనం ఈకేవైసీని చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. నేను ప్రస్తుతానికైతే నా యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసి మనం సెర్చ్ అనే ఆప్షన్ కానీ కొట్టినట్లయితే ఇలా వస్తుంది, eKYC is already done. అంటే నా యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కు ఈకేవైసీ అనేది ఆల్రెడీ అయిపోయి ఉన్నది అనమాట. ఒకవేళ ఈ ఆధార్ కార్డుకు ఈకేవైసీ అనేది అవ్వకుండా కానీ ఉన్నట్లయితే మన యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి నెక్స్ట్ కానీ కొట్టినట్లయితే అది యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. అప్పుడు మన యొక్క ఈకేవైసీ అనేది సక్సెస్ అవుతుందన్నమాట. మనం చర్చించిన ఈ విషయం మీకు కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరొక ఆసక్తికరమైన వీడియోతో మరలా కలుద్దాం. ధన్యవాదములు. Thanks.